శోభిత నాగచైతన్య ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ప్రేమ గురించి కానీ, లేకపోతే పెళ్లి గురించి కానీ, నాగచైతన్య గురించి కానీ సమంత ఓపెన్గా అయితే ఏమీ చెప్పలేదు. తన సోషల్ మీడియాలో కూడా మనశ్శాంతే నాకు ముఖ్యం అన్నట్టుగా ఒక టీ షర్ట్ వేసుకుని దాన్ని ప్రతిబింబిస్తూ చూపించింది. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో అన్నట్టుగా అనమాట. కానీ ఫస్ట్ టైం ప్రేమకు మనం ప్రేమని ఇస్తాం, కానీ ప్రేమను తీసుకుని తిరిగి మనం మనకి ఇచ్చే అర్హత ఎవ్వరికి ఉండదు అని చెప్పేసి చెప్పింది. ఇంతకీ ఏమంది అంటే, ప్రేమైనా ఫ్రెండ్షిప్ అయినా ఏదైనా రిలేషన్ అయినా సరే ఇచ్చి పుచ్చుకుంటేనే అది చాలా గౌరవంగా చాలా బాగుంటుంది. నేను ఇస్తాను, నువ్వు ఇవ్వాలి. కానీ నేను ఏళ్ళు గడుస్తున్న కొద్దీ తెలుసుకున్న ఒక పచ్చి నిజం ఏంటి అంటే, ఎప్పుడైనా సరే మనం అవతల వ్యక్తిని ప్రేమించినట్టయితే ఆ పర్సన్కి అంత ప్రేమ అందాల్సిన అవసరం, ఆ అర్హత అసలు ఆ స్థానంలో లేకపోయినప్పటికీ మనం ప్రేమని ఇస్తూనే ఉంటాం. కానీ ఎప్పుడు కూడా అక్కడి నుంచి ప్రేమ అస్సలు తిరిగి రాదు. అలాగా ప్రేమ తిరిగి రాని సమయంలో ఇక మనం చాలా గుండె దిటువుగా ఉండాలి. ప్రేమని ఎక్స్పెక్ట్ చేయకపోవటమే నయం. ఇంకా ప్రేమ అనేది ఒక త్యాగం. ఎప్పుడైనా సరే కాలానికి సంబంధించి మనం చాలా బ్యాలెన్స్డ్గా ముందుకు వెళ్తూ ఉంటేనే అది మనకు మంచి మంచి ఫ ప్రతిఫలితాన్ని ఇస్తుంది అంటూ సమంత చెప్పుకొచ్చింది. అయితే ఈ కామెంట్స్ చూసిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే, సమంత నాగ చైతన్యని చాలా ప్రేమించిందని, ఆ ప్రేమ తనకి తిరిగి రాకపోవడం వల్లే ఈ పోస్ట్ పెట్టిందా అంటూ అందరూ కామెంట్స్ చేస్తున్నారు. మరి నిజమంతే కదండి, సమంత ఇంకో పెళ్ళే చేసుకున్నానంది, కానీ నాగ చైతన్య మాత్రం రెండో పెళ్లి చేసుకున్నాడు కదా మరి.